ఇన్ అల్హమ్దులిల్లా. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ప్రశంస, ఆరాధన అనే అర్థాలు వస్తాయి. ఆరాధన అంటే ఇంకా మనకు అర్థమయ్యే భాషలో అంటే అది తెలుగే ఆరాధన అంటే. ఇంకా మనకు అర్థమయ్యేటటువంటి విధానంలో చెప్పాలంటే భక్తి. భక్తి అందరు చేస్తున్నారా లేదా? భక్తి అందరు చేస్తున్నారు. ముస్లింలు చేస్తున్నారు, హిందువులు చేస్తున్నారు, క్రైస్తవులు చేస్తున్నారు, అందరు భక్తి చేస్తున్నారు. మరి ఇందులో ఎవరి భక్తి కరెక్ట్ అయింది? అది తెలవాలి, అది తెలుసుకోవాలి జ్ఞానం ఉన్నోళ్ళు. అదే అసలైన పరీక్ష. 3 కిరాణా షాపులు ఉన్నాయనుకో పెద్దవి, మా షాపు గొప్ప, మా షాపు గొప్ప, మా షాపు గొప్ప, మా షాపులో బాగుంటాయి, మా షాపులో బాగుంటాయి, మా షాపులో బాగుంటాయి అని చెప్తున్నారు. ఏ షాపులో బాగుంటాయి అనేది కొనే వాళ్ళకి తెలుసు, అవునా కదా? అమ్మేవాళ్ళు ఎవరు కాళ్ళు మాది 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 అని గొప్ప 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 అని చెప్తారు. కానీ ఇక్కడ చివరి దైవ గ్రంథం ఏం చెప్తుందంటే, ముస్లింలుగా కానీ హిందువులుగా కానీ క్రైస్తవులుగా కానీ విభజించట్ల, మానవులుగా విభజించింది. మానవుల్లో రెండే రెండు వర్గాలు, ధర్మాన్ని పాటించేవారు, ధర్మాన్ని వదిలిపెట్టినవారు. అంటే దేవుడినే దేవుడిగా నమ్మి ఆరాధించేవారు, ఆ దేవుడితో పాటు రెండో వర్గం అందరినీ సమానంగా దేవుడితో సమానంగా నిలబెట్టి అందరినీ దేవుడు అనే వర్గం. అందరూ దేవుడు అనేది కరెక్టా, దేవుడు ఒక్కడే అనేది కరెక్టా అంటే మళ్ళీ అందరు చెప్తారు దేవుడు ఒక్కడే. అర్థమవుతుందా? అసలు మరి ఒక్కడే, అందరూ ఒక్కడే అని చెప్తున్నప్పుడు ఆ ఒక్క దేవుడిని ఎలా గుర్తించాలి? గ్రంథాల ఆధారంగా గుర్తించాలి. రెండోది ప్రవక్తల యొక్క, యుగపురుషుల యొక్క బోధ ఆధారంగా గుర్తించాలి. ఈ రెండు కరెక్ట్గా మన హృదయానికి టచ్ అయితేనే లేదా ఆత్మ పరిశీలన చేయటం ద్వారా పరిశీలించాలి. ఈ మూడు వదిలేసి దైవం చెప్తున్నాడు, ఒకళ్ళు దేవుడి గురించి చెప్తారు, అందరు చెప్తారు, నేను చెప్తున్నాను, వాళ్ళు చెప్తున్నారు, అందరు చెప్తున్నారు, ఎవరు ఆగరు, ఎవరిని ఆగమంటానికి ఎవరికి రైట్ లేదు, ఎవరు వాళ్ళు చెప్పుకుంటారు. ఇందులో అసలు ఏది సరి అయినది అని వినే వాళ్ళ మీద బాధ్యత ఉంది. ఇందులో ఏది సరి అయింది, ఏది నిజమైంది, ఏది కరెక్ట్ అయింది అనేది చెవులు ఎందుకు ఇచ్చాడు దేవుడు? అన్నీ వినటానికే ఇచ్చాడు, ఏది చెడు కాకుండా అన్నీ వినటానికే ఇచ్చాడు. విన్న తర్వాత ఆ విన్న దాంట్లో మంచి ఏది అనేది నీ మెదడు ద్వారా, నీ మెదడుకి ఎక్కించుకొని నీ అంతరాత్మ ద్వారా దాన్ని పరిశీలించి వీళ్ళు చెప్పేది కరెక్టు అని నువ్వు పరిశీలించుకోగలిగేటటువంటి జ్ఞానం, పరిశీలించుకోగలిగేటటువంటి వివేకం, నిర్ణయశక్తి, ఏది కరెక్టో కరెక్ట్ అయిన దాని మీద నువ్వు నిర్ణయం తీసుకొని దాని మీదనే నువ్వు నిలబడే విధంగా నిర్ణయశక్తిని నీకే అప్పచెప్పాడు.
అర్థమవుతుందా? అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. మేము ఈ ఖురాన్లో బనీ ఇస్రాయల్ 17వ అధ్యాయంలో 41వ వచనం నుంచి ఈ ఖురాన్లో మేము రకరకాలుగా బోధించాము వారు స్పృహలోకి రావాలని. ఇంకేమంటున్నాడు? కానీ వారు సత్యానికి మరింత దూరంగా పారిపోతున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడు అక్కడని చెప్తున్నా ఆయన భూమి ఆకాశాల యజమాని, ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవే. నువ్వే పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు. కానీ పిలిచేటప్పుడు ఆయన పుట్టించేవాడై ఉండాలి, పుట్టినోడై ఉండకూడదు. నువ్వు దేవుడా అని పిలిచేటప్పుడు ఆయన మరణాన్ని ఇచ్చేవాడై ఉండాలి, మరణించేవాడై ఉండకూడదు. నువ్వు దేవుడా అని పిలిచేటప్పుడు ఆయన కనిపించిన వాడై ఉండాలి, కనిపించేవాడై ఉండకూడదు. ఈ మూడు లక్షణాలు ఆ ఒకే ఒక్కడికి ఉన్నాయి. అర్థమవుతుందా? ఈ మూడు లక్షణాలు వదిలేసి నువ్వెవరినైతే దైవత్వంతో సమానంగా అందరినీ సమానంగా నిలబెడతావో నువ్వు దైవధర్మం మీద నుంచి, దేవుడి అనుగ్రహం మీద నుంచి పూర్తిగా దారి తప్పిపోయావు. మరి దారి తప్పిపోతే నాకు అన్నం ఇస్తున్నాడు కదా, నీళ్ళు ఇస్తున్నాడు కదా, నేను నమ్మిన దేవుడు ఇస్తున్నాడు కదా, నాకు కొడుకుని ఇచ్చాడు కదా, నాకు బిడ్డనిచ్చాడు కదా, నాకు నా కొడుకు నా బిడ్డతో పాటు నాకు సంపాదన కూడా బాగానే ఉంది కదా, మీరు చెప్పేది కరెక్ట్ అయితే మరి దేవుడు ఆపేయాలిగా ఇవన్నీ. ఆ ఒకే ఒక్క దేవుడు ఇవన్నీ ఆపేయాలిగా నాకు ఇవ్వకుండా, మీరు చెప్పేది నిజమైతే అని మీరు అడగవచ్చు. అర్థమవుతుందా? మీరు అడగవచ్చు, తప్పులేదు. కాకపోతే ఇక్కడ అంటున్నాడు దైవం, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా గమనించాలి. నువ్వు ఎప్పుడు పుట్టాలో ఆ దైవమే నిర్ణయించాడు. నీ ఆత్మ ఉందే, నీ శరీరంలో లోపల ఆత్మ ఉందే, అది మానవులందరి ఆత్మలు పుట్టినప్పుడే నీ ఆత్మ కూడా ఆకాశంలోనే స్వర్గలోకంలో అక్కడ పుట్టి ఉంది. మనందరి ఆత్మలు ముందుగానే పుట్టాయి. అర్థమవుతుందా? ఏ ఆత్మని ఎప్పుడు భూలోకానికి పంపించాలని నిర్ణయం చేసేది భగవంతుడు, దైవం. ఏ ఆత్మని ఏ శరీరంతో కలపాలనేది నిర్ణయం చేసేది ఆయనే. ఏ శరీరంతో ఏ ఆత్మ ఏ ఇంట్లో పుట్టాలనేది కూడా డిసైడ్ చేసేది ఆయనే. హిందువుల ఇంట్లో పుట్టాలా, ముస్లింల ఇంట్లో పుట్టాలా, క్రైస్తవుల ఇంట్లో పుట్టాలా, ఇండియాలో పుట్టాలా, మరి అమెరికాలో పుట్టాలా, ఏది జపాన్లో పుట్టాలా, జర్మనీలో పుట్టాలా, ఆఫ్ఘనిస్తాన్లో పుట్టాలా, ఇండోనేషియాలో పుట్టాలా, అది కూడా నిర్ణయం ఆయనే చేసింది. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడ పుట్టినా ఏంటి, నువ్వు ఎక్కడ పుట్టినా నీకు ఒక బుర్ర ఇచ్చాడు, అంటే మెదడిచ్చాడు. నీ మెదడు ద్వారా నిన్ను పుట్టించినోడే దేవుడని నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా అనేది నువ్వు పుట్టిన కాడ నుంచి, నీ జ్ఞానం వచ్చిన కాడ నుంచి నువ్వు చనిపోయేదాకా నీ మీద పరీక్ష అయి ఉన్న బాధ్యత.
ఒక పరీక్ష బాధ్యత అయి ఉంది నీ మీద. ఆ పరీక్షని బాధ్యత అనుకోవట్లా నువ్వు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఏ కాడికి ఎంత సంపాదించామో. ఇప్పుడు అదే స్వర చదివాను, అల్హాకుముత్తకాసురు హత్తాజురుతుమల్ మకాబీర్. ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలని ధ్యాసలో పడిపోయి మీరు మిమ్మల్ని పుట్టించిన మీ దైవాన్ని మీరు మర్చిపోయారు. మీ దైవం మీకు పెట్టిన పరీక్షని బాధ్యతగా మీరు గుర్తించడం మర్చిపోయారు. ఏంటది? బాధ్యతగా మీరు గుర్తించడం మర్చిపోయారు. ఆయన ఆ బాధ్యతని మీరు మర్చిపోయారని మీకు గుర్తు చేయటానికి, మనందరికీ గుర్తు చేయటానికి ఆయన యుగానికి ఒక యుగ పురుషుణ్ణి, ప్రవక్తల్ని, ఋషీశ్వరుల్ని ఆయన పంపించి ఉన్నాడు. అర్థమవుతుందా? దైవం బాధ్యత దైవం నిర్వర్తించాడు. కాలానుగుణంగా ప్రతి జాతిలో ప్రవక్త వచ్చాడు. ప్రవక్త రాని జాతి అంటూ ఏదీ లేదు అని చెప్పి దివ్య ఖురాన్లో తెలియజేస్తున్నాడు. రెండవ బాధ్యత. ఒకటో బాధ్యత అర్థమైంది కదా, ప్రవక్తలను పంపించాడు. రెండో బాధ్యత, ఆయన గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు ఇచ్చాడు. గ్రంథాలన్నీ కూడా భగవంతుడు ఒక్కడే అని సాక్ష్యం ఇస్తున్నాయి. సూర్యుని వెలుగు కంటే భూలోకంలో గ్రంథాల వెలుగు మానవుడి మెదడు మీద, మానవుడి హృదయం మీద ఆ గ్రంథాల వెలుగు పడేలాగా ఆయన గొప్ప వెలుగైనటువంటి గ్రంథాలని, సూర్యుని కంటే తేజవంతమైన గ్రంథాలన్నింటినీ ఆయన పంపించి ఉన్నాడు. గ్రంథాలను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు. నీ బుద్ధికి కూడా నువ్వు మర్చిపోయావు కదా బాధ్యతని. ఈ జీవితం భగవంతుడు ఇచ్చాడు, ఈ పరీక్ష భగవంతుడు పెట్టాడు, మంచి మీద నడవాలి, చెడుకు దూరంగా ఉండాలనే స్పృహ నీకు ఉంది, నాకు ఉంది. కానీ ఈ పరీక్షా జీవితం భగవంతుడు పెట్టాడనేది అది లేదు. మంచి మీద నడవాలి, చెడు మీద నడవకూడదు అనేది ప్రతి ఒక్కరికి స్పృహ ఉంది. కానీ ఈ పరీక్ష భగవంతుడు పెట్టాడు, ఆయన ఒక్కడే మనకి పెట్టింది, ఈ పరీక్ష పెట్టింది అనేటటువంటి సోయి అంటే స్పృహ మనకి లేదు. మనం ఏం చేసాం? ఈ జీవితమే శాశ్వతం అనుకొని ప్రతి ప్రవక్తని అదే అడిగారు. బనీ ఇస్రాయేల్ 49వ అధ్యాయం నుంచి 52వ వచనం వరకు వారు ఇలా అంటారు, వాళ్ళు ఇలా అడుగుతున్నారు, మేము ఎముకలుగా మారిపోయాము, మట్టిగా మారిపోయాము, మొత్తం కూడా సరికొత్తగా మట్టిలో కలిసిపోయాము. కబ్రస్థానికి వెళ్ళండి, శ్మశాన వాటికి వెళ్ళండి, అక్కడేముంది, అందరు పోతారు, చచ్చిపోయిన తీసుకుపోయి ఆడ దానం చేస్తారు. 2-3 గంటలు అయితే ఆడ అందరూ ఆ చితి మొత్తం కాలిపోద్ది, బూడిదైపోద్ది. ఏడేమో ఒక వారం 10 రోజులు, 15 రోజులు, ఒక 20 రోజులు, 40 రోజులు పోయి చూస్తే ఏడ కబ్రస్థాన్లో మొత్తం మట్టి అయిపోతారు, మనిషి పుర్రెలతో సహా ఎముకలతో సహా మట్టి అయిపోతారు. ఆడ ఏం లేదు, ఏడ ఏం లేదు. ఆడ బూడిద మట్టిలో కలిసిపోయింది, ఆడ మట్టి మట్టిలో కలిసిపోయింది, శరీరం మొత్తం కలిసిపోయింది మట్టిలో. ఇంకెవడే ఆ లేపేది మన్ని? అంత లేపేవాడు, అంత శక్తి గలవాడు ఎవడు, అంత దమ్మున్నోడు ఎవడు అని అడుగుతున్నారంట.
అడిగితే దైవం చెప్తున్నాడు, ఇంకా మీరు బూడిదగా కాదు, మీరు మట్టిగా కాదు. ఆయన అంటున్నాడు వారితో ఎలాను, మీరు రాయిగా కానీ ఇనుముగా కానీ మారిపోయినా లేదా బ్రతికింపబడి లేపబడటానికి అసాధ్యమైందని మీరు భావించిన అటువంటి వాటికంటే ఎక్కువ కఠినమైన వస్తువుగా మారిపోయినా సరే మీరు లేచి తీరతారు. ఎందుకట? ఎందుకు ఎలా? ఎందుకు ఎలా అంటే దైవం అంటున్నాడు, మీరు అసలు ఏమీ కానప్పుడే, మీ ఆనవాళ్ళు ఏమీ లేనప్పుడే ఆయన మిమ్మల్ని సృష్టించి ఒక జీవితాన్ని ఇచ్చాడు కదా, ఒక శరీరాన్ని ఇచ్చాడు, ఒక ఆత్మనిచ్చాడు. ఆ శరీరం ఆత్మ కలిపిన తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక భార్యని ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఒక కుటుంబం ఇచ్చాడు, తల్లిదండ్రులు ఇచ్చాడు. అర్థమవుతుందా? ఇటు అత్తవారి వంశం, ఇటు తల్లివారి వంశం అని రెండు వంశావళిని ఇచ్చాడు. ఏమీ లేనోడిని తీసుకొచ్చి తల్లి గర్భంలో పిండంగా తయారు చేసి, శిశువుగా తయారు చేసి భూలోకానికి పుట్టుక, బలహీనమైనటువంటి పుట్టుక ద్వారా ఉయ్యాల్లో నిన్ను ఆడించాడు తల్లిదండ్రుల ద్వారా, బుడిబడి నడకలతో నిన్ను నడిపించాడు, చూస్తుండగానే నిన్ను పెంచి పెద్ద చేశాడు. ఎవరయ్యా ఇదంతా చేసింది? ఎవరయ్యా ఇదంతా చేసింది? సృష్టికర్త అయిన దైవం ఒకే ఒక్కడు. ఎవరయ్యా ఇదంతా చేసింది? ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలండి. నా తల్లిదండ్రులు గుర్తించాను, నన్ను నేను గుర్తించాను, నేను అనే ఉనికి నాకు దేవుడు ప్రసాదించినటువంటి గొప్ప అవకాశం, అదృష్టం అని ప్రతి వ్యక్తి గ్రహించాలి. నేను అనేది నువ్వు చెప్పుకుంటున్నావు, నేను ఒక సైదుల్ని, నేను ఒక ఎల్లైని, నేను ఒక పుల్లయ్యని, అర్థమవుతుందా? నేను ఒక కాసింని, నేను ఒక ఇమామిని, అర్థమవుతుందా? ఇంకా పేర్లు ఎవరు ఏం తీసుకోండి, నేను ఒక లక్ష్మణరావుని, నేను ఒక మహేష్ని. ఆ పేరు, ఆ శరీరము, ఆ ఆత్మ ఉంటేనే పెట్టారు తల్లిదండ్రులు. నువ్వనే ఉనికిని సృష్టించిన వాడు ఆయన ఏమీ లేనప్పుడే నీ ఉనికి నిలబడటానికి, అంటే నీ శరీరం నిలబడటానికి కావలసినటువంటి పంచభూతాలు, ప్రచండమైనటువంటి పంచభూతాల శక్తి పూర్తిగా అణిచివేసి భూమి నీకోసం అణిగిమణిగి ఉంటుంది, ఓగదు. అది నీకోసం ఉంటుంది, అది నీ ఆజ్ఞ కాదు. అవునా కదా? నువ్వు చెబితే అది ఓక్కుండా ఆగట్లే, నువ్వు చెబితే ఆగిద్దా ఓక్కుండా? అది గ్రహించుకోవాలి మనం. దైవ శక్తి, దైవ ఆజ్ఞ. ఓ భూమి, నా దాసుడు మానవుడు నీ వీపుపై ఉన్నాడు, నువ్వు ఓగమాకు. మనం నడుస్తాం కదా వెర్రవీగుతూ, నీలుగుతూ, నిక్కుతూ, నేనే మనగాని నా దమ్మేందో చూసినవా, నా బలమేందో చూసినవా అని మనం మన బలం భూమి బలం కంటే మన బలం గొప్పదని మనం ఎర్రవీగుతాం.
అదే అజ్ఞానం, అదే దేవుడు పెట్టిన పరీక్ష మర్చిపోవటం, అదే దేవుడు పెట్టిన బాధ్యతని మర్చిపోవటం. అర్థమవుతుందా? లేదా నా ఇష్టం వచ్చిన నాకు ఆడ గురి కుదిరింది, నాకు ఆడికి పోతే కలిసి వచ్చింది, నా ఇష్టం వచ్చినోడిని దేవుడు అంట అంటే అను, కానీ నువ్వన్నంత మాత్రాన అక్కడ దైవత్వం రాదు. వస్తుందా? దైవత్వం రాదు. నేను ఇంతే అంట, నువ్వేం చెప్పినా నేనెన్నో, నేను ఇంతే అంట, నా ఇష్టం అను. ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చినోడు ఎంత దయగలవాడో ఒక్కసారి ఆలోచించు. ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు. పెళ్లి బంధం తర్వాత భార్యాభర్తల బంధం అంతే, భర్తనే భర్త అనాలి, వేరే వాళ్ళని ఆ ప్లేస్లోకి తీసుకురావడానికి వీల్లేదు. కానీ భగవంతుడు భార్యాభర్తల బంధం పెట్టింది భగవంతుడు. ఎక్కడ భార్య ఉన్నా ఎక్కడ భర్త ఉన్నా వాళ్ళిద్దరిని కలిపేది భగవంతుడు. ఆ రాత రాసింది భగవంతుడు. పెద్దల ద్వారా కుదిరించిన తర్వాత ఆ యొక్క బంధానికి సాటి సమానం లేదు, కానీ భగవంతుడికి సాటి సమానం ఉందా? అర్థమవుతుందా? తండ్రి కొడుకుల బంధం పెట్టింది ఆయనే. తండ్రికి సాటి సమానం లేదు, అమ్మకి సాటి సమానం లేదు, కానీ భగవంతుడికి మాత్రం సాటి సమానం ఉంది. అందరినీ భగవంతులు అనొచ్చు, అందరినీ అమ్మ అనొచ్చు, అందరినీ నాన్న అనొచ్చు అని అంటే ఎంత అజ్ఞానమో అంతకు మించిన అజ్ఞానం అందరినీ దేవుడు అనొచ్చు అనేది. పుట్టించేవాడే, మళ్ళీ చెప్తున్నాను, పుట్టించేవాడే దేవుడు. పుట్టినోడు దేవుడు అవుతాడా? నీ హృదయానికి నీ మెదడుకి పట్టిన తుప్పుని వదిలించుకొని ఒక్కసారి ఆలోచించు. నీ జీవితం అయిపోతుంది. నెత్తి మీద ఎంటకలన్నీ తెల్లగైపోయినాయి, చర్మం అంతా ముడతలు పడది. చూస్తుండగానే నువ్వు కుర్రోడు, అప్పుడు చిన్నప్పుడు కుర్రోడివి, పెరిగి పెద్ద గడ్డ మీసాలు వచ్చినాయి, పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టారు, పిల్లలు నీ అంత అయ్యారు, నువ్వు ముసలివాడివి అయిపోయావు. ఈ లోకం నుంచి వెళ్ళిపోయే సమయం దగ్గర పడ్డా కానీ పుట్టించినోడే దేవుడు, పుట్టేవాడు దేవుడు కాదు అని గ్రహించలేకపోయావంటే నీ అంత అజ్ఞాని ఈ భూలోకంలో ఉంటాడంట. దైవం ఏమంటున్నాడు తెలుసా? దైవం ఏమంటున్నాడంటే నా తిండి తిని, దైవం అంటున్నాడు ఇదంతా పోషించేవాడు ఆయనే పోషకుడు. నువ్వే గ్రంథంది పోషకుడు ఒక్కడే. ఆయన నువ్వే పేరుతో పిలువు, పోషకుడు ఒక్కడే. ఆయన తిండి తిని ఆయనతో సాటి సమానం అందరినీ నిలబెట్టిన ఆయన దయదలిసి ఆయన ప్రేమతో క్షమించి తర్వాత తెలుసుకుంటాడు నా దాసుడు, తర్వాత తెలుసుకుంటాడు నా దాసుడు. ఇంకా తెలుసుకోవట్లే, చిన్న చిన్న కష్టాలు ఇచ్చాడు. ఇంకా తెలుసుకోవట్లే, చిన్న చిన్న కష్టాలు ఇచ్చాడు. అర్థమవుతుందా? నువ్వు పోతున్నావు, నీకు ఒక ప్రమాదం వచ్చేసింది, నువ్వు కింద పడ్డావు బండి మీద నుంచి, ఎదురుగా కారు లారీ ఎదురైంది, కింద పడ్డావు, ఒక్కసారిగా గుండెలు జల్లు అనే, దేవుడా ఇవాళ నువ్వు నన్ను బతికించావు, ఇవాళ నాకు ప్రాణభిక్ష పెట్టావు, లేకుంటే ఇవాళ నా నూకలు చెల్లిపోయాయే, నన్ను మట్టిలో కప్పెట్టేసోళ్ళే, రేపటికల్లా నేను భూమి మీద లేకుండా పోయాను, నేను పెట్టిన భిక్ష నా యొక్క ఆయుష్.
అని అప్పుడు అంటాడు. దేవుడా అన్నాడంటే అందులో అన్ని అర్థాలు ఉన్నాయి. పైకి చూసి దేవుడు అన్నాడు, అప్పుడు నువ్వు పెట్టుకుని అన్నీ మర్చిపోయావు. నువ్వు ఎవరికైతే దైవత్వం ఇద్దామనుకున్నావో, ఎక్కడైతే కలిసి వచ్చింది అనుకున్నావో, ఎక్కడైతే నువ్వు అమితంగా ప్రేమిస్తున్నావో, భూమి మీద నువ్వు దేనిని ఎవరిని ఎలా ఆరాధించినా ఎలా ప్రేమించినా అవన్నీ నీకు తాత్కాలికమే. నేనే నీకు దిక్కు అని చెప్పి, నాలుగు దిక్కులకి నేనే దిక్కు, నీకే నేను, నీకు కూడా నేనే దిక్కు అని చెప్పి దైవం ఆకాశం దిక్కుకెళ్ళి నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క ముఖాన్ని పైకి చూపిస్తున్నాడు, నేను పైనున్నాను. అవునా కదా? అవునా కదా? ఇన్ని ఇచ్చిన తర్వాత ఏమంటున్నాడు తెలుసా ఆయన? ఇన్ని ఇచ్చిన తర్వాత అడగకుండానే ఇన్ని ఇచ్చాను, అడుగు ఏం కావాలో, ఎక్కడ అడగాలి తెలుసుకోవాలండి. నీకు ఉద్యోగం కావాలా? ఇక్కడికి రా. నీకు భార్య కావాలా? పెళ్లి కావట్లేదా? ఇక్కడికి రా. నీకేం కావాలి? కలిసి రావట్లేదా? ఇక్కడికి రా. లేదా నువ్వు ఇంట్లోనే ఉండు, లేదా నువ్వు ఆకాశంకి వెళ్ళి మళ్ళు, ఆకాశంకి వెళ్ళి నీ ముఖాన్ని రెండు చేతులు ఎత్తి ఆకాశం వైపు చూస్తూ నువ్వు అడుగు, నీ ఇంట్లో ఉండి అడుగు, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే ఇంకొంచెం నీకు మానసిక ప్రశాంతత అదనంగా దొరికిద్ది. ఇక్కడికి వస్తే గ్రంథాధారం నీకు దొరికిద్ది. నువ్వు భూమి మొత్తం కూడా దైవ ఆరాధనా స్థలమే, ఓన్లీ ఒక్క మూడు ప్లేసులు తప్ప. కాబట్టి నీ ఇంట్లో ఉన్నా ఆయన పలుకుతా ఉంటున్నాడు, నీ చేలో ఉన్నా నువ్వు పిలువు నన్ను, నేను పలుకుతా ఉంటున్నాడు. నీకేం కావాలో నేను ఇస్తాను. నీకు అనారోగ్యం ఉందా? ఆరోగ్యాన్ని ఇచ్చావని నేనే దైవం అంటున్నాడు. కాబట్టి సోదరులారా, ఏమీ కానప్పుడే ఆయన పుట్టించాడు. మట్టిగా మారిపోయాను, బూడిదగా మారిపోయాను, నన్ను అన్నోడు లేపలేడు అని నోహాలైసలం కాలం కాడ నుంచి అడుగుతున్నారు. ఒక మనిషి భూమి మీద 950 సంవత్సరాలు బతికాడట పూర్వకాలంలో. ఆ కాలం నుంచి అడుగుతున్నారు, మేము ఇంత బలంగా ఉన్నాం, ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నాం, అర్థమవుతుందా, మమ్మల్ని ఎవడు లేపేదని అని ఆ కాలం నుంచి అడుగుతున్నారంట. వాళ్ళందరికీ సమాధానం చెప్పమంటున్నాడు. మొట్టమొదటిసారి మిమ్మల్ని పుట్టించినోడే రెండోసారి ఆయన తల లేపుతాడు అని చెప్పి వారికి చెప్పమంటున్నాడు. ఆ సమయం దగ్గరలో ఉందన్న ఆశ్చర్యపడక్కర్లేదని చెప్పి దైవం అంటున్నాడు. ఎలా అర్థమైందా విషయం? నువ్వు పుట్టకముందు, నీ తల్లి గర్భంలోకి రాకముందు, నీ తండ్రి యొక్క వెన్నెముకలో నువ్వు తయారు కాకముందు, అర్థమవుతుందా, నువ్వు ఎక్కడున్నావు, నీ శరీరం ఎక్కడుంది, నీ ఆత్మ ఎక్కడుంది నీకు తెలుసా? ఈ భూమి మీద ఎవరైనా చెప్పలేస్తారా? అరే పుట్టే వాళ్ళే ఆడబిడ్డ మగబిడ్డ పుట్టేదాకా చెప్పలేరు. అర్థమవుతుందా? స్కానింగ్లు వచ్చినాయి, ఇప్పుడు స్కానింగ్ చేయకూడదు, అది నేరం. అది చేయకుండా అర్థమవుతుందా, నువ్వు ఆడబిడ్డ పుట్టేది మగబిడ్డ నువ్వు పుట్టేదాకా చెప్పలేవు. నువ్వు పుట్టించేది ఆయనకే తెలుసు. నీకేమి ఇయ్యాలో, మగపిల్లగాడిని ఇయ్యాలా ఆడపిల్లగాడిని ఇయ్యాలా, ఏమి ఇయ్యాలో ఆయనకే బాగా తెలుసు. కాబట్టి ఏమీ కానప్పుడే సృష్టించిన వాడికి ఇప్పుడు ఆనవాళ్ళు దొరికిందిగా. వీళ్ళే కాదు, ఇంకా అంటున్నాడు, సముద్రం మీద ఎంతోమంది చేపలకు పోతున్నారు.
దేవుడి ప్రేమ ఎంత ఉందంటే వీళ్ళంతా కూడా 3 వంతులు సముద్రం ఉందండి, ఒక వంతే భూమి ఉంది. 3 వంతులు సముద్రం మీద సముద్రంలో ఉన్నటువంటి మాంసాహారాన్ని, చేపల్ని తినే చానాలు బతికారు. ఇప్పుడు కూడా బతుకుతున్నారు. 3 వంతులు సముద్రం మీద మాంసాహారం తినొద్దు, శాకాహారం తినాలి అని అంటే 3 వంతులు సముద్రం మీద చేపలకి వెళ్ళకపోతే ఆహారం కొరత ఎంత భయంకరంగా ఏర్పడిద్దంటే భూమి మీద ఇవన్నీ సరిపోవు, పండ్లు ఫలాలు శాకాహారాలు సరిపోవు. అప్పుడు కేజీ బియ్యం ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, కానీ అప్పుడు దీనికి 3 రెట్లై కూర్చుంటుంది. సముద్రం 3 వంతుల సముద్రం మీద మన వీళ్ళందరూ కూడా దాని మీద కూడా ఉపాధి పొందుతున్నారు. పూర్వకాలంలో జంతువుల్ని మరి జంతువులు మాంసమే తినేవారు పూర్వకాలంలో. ఇవాళ ఏదో టెక్నాలజీ పేరుతో <clears throat> ఏదో సామెత చెప్తారు కదా, ఇవాళ టెక్నాలజీ పేరుతో నువ్వు శాకాహారం తినండి మాంసాహారం తినొద్దు అని చెబితే అది అతకాలి. <clears throat> అది అతకిద్దా? సముద్రం మీద 3 వంతులు ఆహారం కోసం చేపలు పట్టడం కోసం వెళ్ళే వాళ్ళని నువ్వు ఆపగలుగుతావా? దేవుడు నీకు ఏదైతే ఆహారం ఇచ్చాడో, మనిషికి ఇచ్చిన గొప్ప అదృష్టం ఏంటంటే, ఇప్పుడు పశువులు ఉన్నాయి, అవి మాంసాహారం తినవు, తింటాయా? పశువులు ఉన్నాయి, తింటాయా మాంసాహారం? తినవు. అలాగే ఏది పశువులు అంటే గేదెలు, ఆవులు, మేకలు ఇవన్నీ శాకాహారులు, అవునా కదా? వాటికి శాకాహారమే అరిగిద్ది, మాంసాహారం అరగదు. అదే మళ్ళీ పశువుల్లో మృగాలు ఉన్నాయి, క్రూర మృగాలు. పులి ఉంది, గడ్డి తింటదా? సింహం ఉంది, గడ్డి తింటదా? గడ్డి తింటే దానికి అరిగిద్దా? అర్థమవుతుందా? ఈ కాకులు, గద్దలు ఇవన్నీ ఉన్నాయి పక్షుల్లో కూడా. వాటికి మాంసాహారం పెట్టాడు, వాటికి శాకాహారం అరగదు, అవునా కదా? మనిషికి మాంసాహారం అరిగేలా శాకాహారం అరిగేలా జీర్ణాశయాన్ని తయారు చేశాడు ఆయన. కాబట్టి తినే ఆహార పదార్థాల్లో కూడా తేడా చూపించి మాంసాహారం కాదు శాకాహారం, నువ్వు ఏది తినాలనిపిస్తే అది తిను. కానీ తినే వాళ్ళని కించపరచడం, అర్థమవుతుందా? దేవుణ్ణి మర్చిపోవటం, ఇష్టానుసారం చచ్చిపోయిన తర్వాత ఇక మట్టిలో కలిసిపోయింది, శరీరం అంతా బూడిదైపోయింది, ఇంకేం లేదు, ఇంకో జీవితం లేదు, ఇంకొక లోకం లేదు, ఇంకో జీవితం లేదంటే అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. నువ్వు ఇంకో లోకం నుంచే వచ్చావు, నీ ఆత్మ ఇంకొక లోకం నుంచే వచ్చింది, అర్థమవుతుందా? పరలోకం నుంచే నీ ఆత్మ వచ్చింది. మళ్ళీ పరలోకానికి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత నిన్ను ఇది శరీరం అనరు, పలానా పుల్లయ్య అనరు, పలానా ఎల్లయ్య అనరు, పలానా కాశీ అనరు, ఏమంటారు? Dead body. ఆ ఆత్మ వచ్చిన తర్వాత, ఆత్మ ఉన్న తర్వాత పిల్లగాడిని పేరు పెట్టిన తర్వాతనే నిన్ను పేరు పెట్టి పిలిచారు. ఆత్మ లేకపోతే పేరు పెడతారా? నీ పిల్లగాడు పుట్టాడు, నీకు అమ్మాయి పుట్టింది, అమ్మాయి పుట్టిన తర్వాత 21 రోజుకో 40 రోజులకో ఎప్పుడో పేరు పెట్టావు. ఆ యొక్క ఆత్మకి పెట్టావా, లేకుంటే ఆత్మ శరీరం రెండు కలిసి ఉంటే పెట్టావా, ఓన్లీ ఆ శరీరానికి పెట్టావా?
రెండు కలిసి ఉంటేనే పెట్టావు. కాబట్టి మళ్ళీ అది పోయింది. పిల్లప్పుడో పెద్ద అయినప్పుడో ముసలోళ్ళైనప్పుడో ఎప్పుడో ఒకప్పుడు మరణం వచ్చినప్పుడు ఆ ఆత్మ వెళ్ళిపోయింది, దైవదూత వచ్చి తీసుకొని పోయింది. ఆ ఆత్మ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ శరీరాన్ని పేరు పెట్టి పిలుస్తావా? పిలవం, డెడ్ బాడీ అంటాం. అర్థమవుతుందా? శవం అంటాం. కాబట్టి ఇక్కడ ప్రేమపూర్వకంగా చెప్పేది ఏంటంటే, గ్రంథాలన్నింటిలో దైవం యొక్క లక్షణాలు ఉన్నాయి. గ్రంథాలన్నీ సమానమే. నా గ్రంథం ఎక్కువ అన్నాడంటే వాళ్ళు ఒకటి వాళ్ళ అజ్ఞానులని చెప్పాలి, లేదా తందేదో హైలైట్ చేసుకుందామని చెప్పి చెప్తున్నారని చెప్పాలి. ఎందుకంటే దైవ గ్రంథంలో పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికే ఈ ఖురాన్ వచ్చింది అని చెప్పిన తర్వాత కూడా నువ్వు నా గ్రంథమే గొప్ప అని అన్నావంటే నువ్వు గ్రంథాన్ని చదవట్లేదన్న అయి ఉండాలి, లేదా నాదేదో గొప్ప అని జనాలందరికీ చెప్పాలనుకో. రెండు తప్పే, రెండు తప్పే. అర్థమవుతుందా? గ్రంథాలన్నింటి బోధ దేవుడు ఒకే ఒక్కడు, కానీ భాషలే మార్పు. రెండో విషయం ఏంటంటే, యుగ పురుషులందరూ కూడా ఇంక్లూడింగ్ ఈసా అలైహిస్సలాం అని చెప్తాం, యేసుక్రీస్తు వారు కూడా నాకు మీకు దేవుడు ఒక్కడైన పరలోకమందున్నాడు. ఆయన క్లియర్ చేశాడు. అర్థమైందా? ఆయన మీకే కాదు దేవుడు, నాకు కూడా దేవుడు అని స్వయంగా నోటితో చెప్పినా కానీ లేదు లేదు మేము నిన్ను కూడా దేవుడితో సమానంగా నిలబెడతామనే కాడికి వచ్చారు. మరి అలా నిలబెడితే ఆయనే ఒప్పుకోలేదు దైవత్వాన్ని, నువ్వెలా ఇస్తావు దైవత్వం? అందుకని పుట్టించేవాడు దేవుడా పుట్టినవాడు దేవుడా అని అడగమంటున్నాడు. ప్రతి గ్రంథంలో ఈ లక్షణాలు ఉన్నాయి. ఈ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మనసు ఏమవుతుందైతే హృదయం మెత్తగా అయిపోతుంది. అర్థమవుతుందా? అప్పుడు అలా బండలాగా ఉన్నప్పుడు దాకా హృదయం మెత్తగా అయిపోతుంది, దైవ అనుగ్రహం వస్తుంది. నువ్వు దైవాన్ని తెలుసుకున్న తర్వాత నీలో ఉన్నటువంటి శైతాన్ దూరంగా పోతుంది, సాతాన్ దూరంగా పోతుంది, శని దూరంగా పోతుంది. నీకు ఒక జ్ఞాన కాంతి, రోజు సూర్యుని చూస్తున్న ఈ సూర్యకాంతి కంటే గొప్పదైనటువంటి జ్ఞాన కాంతిని దైవం పంపిస్తాడు. అది నీ మెదడుకి దేవుడికి తెలుసు, నీ హృదయానికి దేవుడికి తెలుసు. ఇంకెవ్వరు ఎంతమంది కూడా నిన్ను దారి తప్పించాలని చూసినా నిన్ను దారి తప్పలేరు, స్వయంగా నువ్వు దారి తప్పితే తప్ప. స్వయంగా నువ్వు దారి తప్పితే తప్ప. ఏది అత్యాశకు లోనయో, నిరాశకు లోనయో, నిస్పృహకు లోనయో, లేదా దేవుడి మీద అలుగో, నీ కోరికలు ఎక్కువయ్యో, నీకు అది రాలేదనో ఇది రాలేదనో అలిగి స్వయంగా నువ్వై నువ్వు ధర్మ మార్గమేంచి దేవుడి మార్గమేంచి నువ్వై నువ్వు తొలగిపోతే తప్ప నిన్ను ఈ భూలోకంలో ఇంకెవ్వరు కూడా దైవ మార్గమే నుంచి దారి తప్పించలేరు. ఇది తెలుసుకోమంటున్నాడు. ఇక దైవం తోడుగా ఉంటే ఈ లోకమే నీది.
అర్థమవుతుందా? దైవం తోడుగా ఉంటే ఈ లోకమే నీది, నీకు కావలసిన విజయం నీ అనుకుంటుంది. అది అందుకునే అర్హత కోసం నువ్వు దైవాన్ని ఆరాధిస్తూ ఆ అర్హత సంపాదించాలి, ఆ అర్హత సంపాదించాలి. మంచి వైపు నడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మంచి వైపు నడు, నీకు దైవదూతలు తోడుగా ఉంటారు. మంచి వైపు నడు, నీకు సమాజం తోడుగా ఉంటుంది. మంచి వైపు నడు, నీ భార్య నీకు తోడుగా ఉంటుంది. మంచి వైపు నడు, నీ తల్లిదండ్రుల దీవెనలు ఉంటాయి. మంచి వైపు నడు, నీ పిల్లలకి పలానా వాళ్ళ పిల్లగాలని గొప్ప కీర్తి ప్రతిష్టలు. నీ మంచి వైపు నడిచేటటువంటి నడవడికలోనే ఇవన్నీ దేవుడు సంబంధం పెట్టున్నాడు. కాబట్టి మంచిని స్థాపిద్దాం, అందరం కలిసి ఉందాం, మంచి సమాజాన్ని స్థాపిద్దాం, గ్రంథాలన్నీ ప్రేమిద్దాం, యుగ పురుషులందరినీ ప్రేమిద్దాం, గ్రంథాలన్నింటినీ నమ్ముదాం. ఇదే దైవ ధర్మం, ఇదే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ప్రతి ఒక్కరు కొటేషన్లు వేయటం కాదు. సనాతన ధర్మం అంటే ఇష్టం వచ్చిన సనాతన ధర్మం అంటే సనాతనం ఎప్పుడో పుట్టింది, పూర్వకాలం ఆది మానవుడు ఆదం అలైహిస్సలాం దేవుడు అక్కడే అన్నాడు, అది సనాతన ధర్మం. నోహ అలైహిస్సలాం 950 సంవత్సరాలు బతికాడు, ఆయన చెప్పాడు దేవుడు అక్కడని, అది సనాతన ధర్మం. ఇబ్రాహీం అలైహిస్సలాం మరి దేవుడు అక్కడని చెప్పాడు, అది సనాతన ధర్మం. అర్థమవుతుందా? ఇబ్రాహీం అలైహిస్సలాం తర్వాత ఇసాక్ అలైహిస్సలాం చెప్పాడు, అది సనాతన ధర్మం. ఇస్మాయిల్ అలైహిస్సలాం చెప్పాడు, అది సనాతన ధర్మం. సనాతన ధర్మం ఆది నుంచి ఇప్పటి వరకే మారలేదు, ఆఖరి దాకా ప్రళయం దాకా మారదు. అది తెలుసుకోకుండా దేనికి పడితే దానికి సనాతన ధర్మం అని పేరు పెట్టుకొని సనాతనం అని ఎగిరితే అది సనాతన ధర్మం కాదు. సనాతన ధర్మం అంటే గ్రంథాలన్నీ గౌరవించాలి. సనాతన ధర్మం అంటే ప్రవక్తలందరినీ ప్రేమించాలి. సనాతన ధర్మం అంటే భగవంతుడు అక్కడని తెలుసుకోవాలి. సనాతన ధర్మం అంటే సమాజాన్ని అందరినీ ప్రేమించాలి, విడగొట్టకూడదు. కులాలుగా, వర్గాలుగా, మతాలుగా విడగొట్టకూడదు. సనాతన ధర్మం అంటే మానవులందరినీ ప్రేమించగలగాలి. పరదేశీ, విదేశీ, స్వదేశీ అని కాదు, అందరినీ ప్రేమించగలగాలి. అది సనాతన ధర్మం. కాబట్టి నిజమైనటువంటి ధర్మాన్ని తెలుసుకొని ఆచరించి అందరికీ తెలియజెప్పేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.